నిరుద్యోగ సమస్య ఏటికేడు పెరుగుతుంది, మరోవైపు చదువుకున్న వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఈ రెండింటి మధ్య ఇండస్ట్రీలు చెబుతున్న మాట మరోలా ఉంది. తమ వద్ద ఉద్యోగాలు రెడీగా ఉన్నాయి, కానీ తమకు కావాల్సిన స్కిల్డ్ పర్సన్స్ దొరకడం లేదనేది సంస్థలు చెప్తున్నటువంటి విషయం. మరి లోపం ఎక్కడుంది అంటే సరైన స్కిల్స్ విద్యార్థుల్లో ఉండడం లేదు అన్న సమాధానం వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇండస్ట్రీ రెడీ స్కిల్స్ నేర్పించాలి అన్న ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇందుకు తగినట్లుగానే ఐటీఐలని ఏటీసీలుగా కన్వర్ట్ చేసే ప్రక్రియ చేపట్టింది. అసలు ఏంటి ఈ ఏటీసీలు, వీటి వల్ల ప్రయోజనం ఏంటి, ఇందులో ఎవరికి శిక్షణ ఇస్తారు? ఈ విషయాలు తెలిపేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు దానకిషోర్ గారు. మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే రమ్య గారు.
ఏటీసీ, ఐటీఐ ఈ రెండింటి మధ్య తేడా ఏంటి?
అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని మనం ఏటీసీ అంటున్నాము. అడ్వాన్స్ టెక్నాలజీ అంటేనే పేరే తెలియజేస్తుంది. అంటే ఇప్పుడు కొత్తగా వస్తున్న టెక్నాలజీస్ ఇవి. ఐటీఐలు అంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ బేసికలీ. దాంట్లో ఇండస్ట్రియల్ ట్రేడ్స్కి సంబంధించి ఇంతకుముందు ఉన్నటువంటి ఇండస్ట్రియల్ టెక్నిక్స్ వాటికి సంబంధించినటువంటి కోర్సెస్ అన్నమాట ఇవి. మరి ఇప్పుడు ఈ అడ్వాన్స్ టెక్నాలజీస్ ఎందుకు అవసరమయ్యాయని చూస్తే మీరు వీటిని ఇండస్ట్రీ 4.0 టెక్నాలజీస్ అంటున్నారు. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ 4.0. ఇప్పుడు జేమ్స్ what కనిపెట్టినటువంటి ఆవిరి ఇంజిను, తర్వాత నీటి ఆవిరితో తయారు చేసిన యంత్రాలు పోవడం అనేది ఇండస్ట్రీస్ 1.0 అంటారన్నమాట దాన్ని. దాని తర్వాత వచ్చినటువంటి production technologies, automation technologies, fast technologies అంతా కూడా ఇండస్ట్రీ 2.0 అంటారు. ఎప్పుడైతే కంప్యూటర్ యుగం వచ్చిందో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చిందో, దాన్ని ఇండస్ట్రీ 3.0 అంటారు. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ యుగం ఏంటంటే ఇండస్ట్రీ 4.0. దీంట్లో ముఖ్యంగా అడ్వాన్స్డ్ కంప్యూటింగ్ వచ్చేసింది బేసికల్గా. అంటే artificial intelligence, internet oriented IoT things అంటారు, ఇంటర్నెట్ ఆపరబుల్ థింగ్స్ బేసికల్గా, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, అట్లాగే రోబోటిక్స్, ఇవన్నీ కూడాను వీటిని ఇండస్ట్రీ 4.0 అంటున్నారు. ఈ ఇండస్ట్రీ 4.0 టెక్నాలజీ అనే దాంట్లోనే ఇప్పుడు చాలా ఫాస్ట్గా మనుషులకు కూడాను అంత శ్రమ లేకుండా టెక్నాలజీని తీసుకొచ్చి సాఫ్ట్వేర్తో టెక్నాలజీని మిషన్లు తయారు చేస్తున్నారు. ఇది అడ్వాన్స్ టెక్నాలజీ. ఈ అడ్వాన్స్ టెక్నాలజీ కోర్సులో మనం ఇప్పుడు కొత్తగా మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వీటిని వారు వచ్చిన తర్వాత మాట్లాడి టాటా టెక్నాలజీ అనేటువంటి సంస్థని, Tatas are known for their ఇండస్ట్రియల్ స్కిల్స్ వారితో మాట్లాడి మనకున్నటువంటి ఐటీఐల్లో ఈ అడ్వాన్స్ టెక్నాలజీ కోర్సులు పట్టుకొచ్చారన్నమాట. దాని ద్వారా ఐటీఐల్ని ఏటీసీలుగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లకు మనం మారుస్తున్నాం. సో దీన్నే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్. దీని ద్వారా మన దేశంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీలన్నీ కూడాను మనం స్కిల్డ్ పీపుల్ని, స్కిల్డ్ ఐటీఐ స్టూడెంట్ని ఇవ్వగలిగితే ఇంకా మంచి ప్రొడక్షన్ వింగలోకి వెళ్తుంది అనేది వారి ఉద్దేశము. అట్లాగే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, $1 ట్రిలియన్ ఎకానమీ మనం తయారు చేయాలని చెప్పేసి. మరి $1 ట్రిలియన్ ఎకానమీ తయారు చేయాలంటే ఇండస్ట్రీ ప్రొడక్షన్ బాగుండాలి, స్కిల్డ్ పీపుల్ ఉండాలి. దానికి ఉపయోగపడే రీతిలో వారు తీసుకొచ్చినటువంటి సెంటర్లే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అండి.
సార్, అయితే ముఖ్యమంత్రి గారు ఇంకో మాట కూడా చెప్తుంటారు, ఏంటంటే ఏదైనా ఒక కరికులం కానీ ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ కొత్త ప్రోగ్రామ్ తెచ్చేటప్పుడు వచ్చే 50 ఏళ్ళు 100 ఏళ్ళు దృష్టిలో పెట్టుకొని కొత్త వాటిని డిజైన్ చేయాలి అని చెప్పి. ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా చూస్తే ప్రతి 10 ఏళ్లకి సాంకేతికత మారిపోతుంది. ఈ కొత్త కోర్సులు డిజైన్ చేయడంలో ఆ దిశగా ఏమైనా ఆలోచించారా?
ఇప్పుడు మనం తీసుకొచ్చిన కొత్త కోర్సులన్నీ కూడా ఒక 6 డిఫరెంట్ కోర్సెస్ తీసుకొచ్చాము. మనకున్నటువంటి 65 ఐటీఐలకు సంబంధించి 25 వాటిలో వీటిని మొదలుపెట్టాం పోయిన సంవత్సరం. ఆల్మోస్ట్ ఒక 3000 మంది స్టూడెంట్స్ని అడ్మిట్ చేసుకుని వాళ్ళు చదువుకుంటున్నారు. ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు. ఈ టెక్నాలజీస్ అంతా కూడా మీరు చెప్పిన విషయం వాస్తవం. సీఎం గారు చెప్పింది కూడా రాబోయే 10, 20, 30, 40, 50 సంవత్సరాలకు సంబంధించిన టెక్నాలజీస్ పట్టుకొస్తూ ఉంటే క్రమేణా వాటిని మార్చుకుంటూ పోతుండాలి. ఒకేసారి 56 సంవత్సరాల టెక్నాలజీ తెచ్చిపెట్టుకోలేము మనం. ఇప్పుడు ఉదాహరణకు మన దగ్గర ఎలక్ట్రికల్ కోర్సులు ఉన్నాయి, ఫిట్టర్ కోర్సులు ఉన్నాయి. దాదాపు 1950లో అప్పట్లో ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఆలోచించి పెట్టినటువంటి ట్రేడ్స్ ఇంకా కూడా రెలవెంటే. మీ ఇంట్లో ఎలక్ట్రికల్ చేంజ్ చేయాలన్నా కానీ, ఏదన్నా మిషన్ చేంజ్ చేయాలన్నా కానీ, ప్లంబింగ్ చేయాలన్నా, ఈ technologies are still relevant. But ఈ గత 50 సంవత్సరాలు వచ్చిన టెక్నాలజీని చూసుకుంటే అవన్నీ కలిపి తీసుకొచ్చినటువంటి టెక్నాలజీస్ ఇప్పుడు మనం తెస్తుంది బేసికల్ అడ్వాన్సెస్. ఇవి may be relevant for next 50 years, but every 5-6 years కొంచెం మోడిఫికేషన్ చేసుకుంటూ పోతుంది. అలా రకంగా చూస్తే there are highly relevant technologies మనం ఇప్పుడు తీసుకొస్తున్నట్టు.
ఇప్పటికే స్టేట్లో 20 ఐటీఐలని ఏటీసీలుగా మార్చాము. ఈ సంవత్సరం ఇంకా ఎన్ని మార్చే అవకాశం ఉంది? అండ్ ఇవి ఎక్కడ అవైలబుల్ ఉన్నాయి? ప్రభుత్వ విభాగంలో ఇవి కూడా మారిస్తే ఎన్ని అవుతాయి? ఎక్కడెక్కడ అందుబాటులో ఉన్నాయి?
ఇప్పుడు పోయిన సంవత్సరం అకాడమిక్ విద్యా సంవత్సరంలో మనకు ఐటీఐలకు సంబంధించి 65 ఐటీఐలకు సంబంధించి 25 ఐటీఐలు ఉన్న వాటిల్లో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లకు వాటిని కన్వర్ట్ చేస్తూ మనము కోర్సెస్ తీసుకొచ్చాము. ఇప్పుడు కొత్తగా ఈ అకాడమిక్ సంవత్సరం నుంచి 40 సెంటర్లలో 40 ఐటీఐల్లో మార్చబోతున్నాం అనమాట. ఆల్రెడీ మనకు అఫిలియేషన్ పర్మిషన్ కూడా వచ్చింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకొచ్చాను దాన్ని. ఇప్పుడు అడ్మిషన్స్ మొదలవబోతున్నాయి వాటిల్లో. దీంతో మొత్తం 65 సెంటర్లు అయినట్టు అవుతుంది. ఈ వీటిల్లో వచ్చినటువంటి 6 కోర్సెస్ కాకుండా ముఖ్యమంత్రి గారు ఏం ఆదేశం ఇచ్చారంటే ఇంకొక 46 ఏటీసీలు మొదలు పెట్టాలని చెప్పారు రూరల్ ఏరియాస్లో. ఇవన్నీ కూడాను ఆల్మోస్ట్ అర్బన్ సెంటర్స్లో ఉన్నాయి, కొన్ని రూరల్ కాన్స్టిట్యున్సీస్ లేవు కాబట్టి అక్కడ కూడా ఉద్యోగులు మనం తయారు చేసుకోవాలి, స్కిల్డ్ పీపుల్ తీసుకురావాలి, ఇండస్ట్రీస్ని మొత్తం తెలంగాణ మొత్తం తీసుకెళ్ళాలని చెప్పేవారు ఇంకొక 46 శాంక్షన్ చేశారు. ఆ 46 వచ్చే సంవత్సరం ప్రారంభమవుతాయి. అంటే మనము ఫేజ్ వరకు తీసుకుపోతున్నాం. ఏమవుతుందంటే ఒకేసారి అన్ని తీసుకొచ్చినా కూడాను మనకు ట్రైనర్స్ కావాలి, వాటికి విద్యార్థులు మనం అడ్మిషన్ తీసుకోవాలి, తర్వాత మనం ప్రొడ్యూస్ చేసిన వాళ్ళని ఇండస్ట్రీ కూడా అబ్జర్వ్ చేసుకోగలగాలి. ఆ రకంగా చూసి పోయిన సంవత్సరం 25 చేసాము, ఈ విద్యా సంవత్సరంలో 40 చేస్తున్నాము, రాబోయే విద్యా సంవత్సరంలో ఒక 46 తీసుకొస్తున్నాము. ఆ 46 కూడా జీవో ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించి కూడా మనకు సంప్రదింపులు జరిపి కన్స్ట్రక్షన్ కూడా మొదలు పెట్టబోతున్నాం.
మీరు అన్నట్టు ట్రైనింగ్ అనేది ఇక్కడ కీలకమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు తీసుకొచ్చిందే ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి, ఇండస్ట్రీ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ కోసం. ఈ ట్రైనర్స్ని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? కంపెనీల నుంచే డైరెక్ట్గా వచ్చి వాళ్ళకి ఎలాంటి స్కిల్స్ కావాలో నేర్పించే అవకాశం ఉంటుందా, లేదంటే మళ్ళీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది? ఏంటి?
రెండు రకాలుగా చూడాలండి రమ్య గారు. ఒకటేంటంటే ఇప్పుడు 10th class చదివిన విద్యార్థులను తీసుకొచ్చి మనం ఐటీఐలో చేర్చుకుంటున్నాం. అది ఒక ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది, దానికి వస్తారు వాళ్ళు. వాళ్ళు 1 year course ఉంటాయి, 2 year courses ఉంటాయి. అది ఫ్రెష్గా వచ్చేటువంటి విద్యార్థులకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి ఏమవుతుందంటే ఆన్ జాబ్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ ఉంటుంది. కంపెనీలకు తీసుకుపోయి ఇంటర్న్షిప్ ఒక 3 నెలలు ఇంటర్న్షిప్ చేసిన తర్వాత వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. కొంతమంది అధిక విద్య కోసం కూడా హైయర్ ఎడ్యుకేషన్ కూడా పోయే వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఒక రెండో రకం ఏంటంటే ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నవారు, లేకపోతే పోయిన సంవత్సరం చదువుకుని వెళ్ళిపోయిన వాళ్ళు, 2 సంవత్సరాలు చదువుకుని వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళకి రీస్కిల్లింగ్ చేయాలి. That's called reskilling. ఆ రీస్కిల్లింగ్ సంబంధించి షార్ట్ టర్మ్ కోర్సెస్ ఉన్నాయి మన దగ్గర. ఈ సంవత్సరం దాదాపు ఒక 2 లక్షల మందికి షార్ట్ టర్మ్ ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పేసి ఒక పెద్ద టార్గెట్ పెట్టుకున్నాం మేము. దాంట్లో 3 సంవత్సరాల కోర్సులు, 1 year 3 నెలల కోర్సులు, 1 month courses, 6 months courses ఉన్నాయి. వాటికి సంబంధించి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ అనే ఆ సంస్థను మనము అసెస్మెంట్ బాడీగా కూడా, అంటే వాళ్ళే కోర్సులు ఇచ్చేసేయచ్చు, సర్టిఫికేషన్ వాళ్ళే ఇవ్వచ్చు. దానికి కూడా కేంద్ర ప్రభుత్వానికి అప్లై చేస్తున్నాము. అది మోస్ట్లీ ఇంకొక వారం రోజులు రావాలి. వచ్చిందంటే అప్పుడు ఏమవుద్దంటే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు మనకు వచ్చి మా దగ్గర ఒక 10 మంది ఉన్నారు, వీళ్ళకి అడ్వాన్స్ ట్రైనింగ్లో మీకు మాకు ట్రైనింగ్ ఇవ్వండి అంటే మన దగ్గర ట్రైనింగ్ ఇచ్చేదానికి ఈ ఏటీసీలు పెట్టాం కదా, దాదాపు 1,30,000 మందికి ట్రైనింగ్ ఇచ్చేదానికి వస్తుంది మన దగ్గర. సో దాన్ని కల్పించాము. దాని ద్వారా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి రీస్కిల్లింగ్ ఒకటి, కొత్తగా వచ్చేటువంటి పిల్లలకి ఈ ఇండస్ట్రియల్ అడ్వాన్స్ కోర్స్ చెప్పేదానికి సదుపాయం కల్పిస్తుంది.
సరే, అయితే జనరల్గా ఐటీఐలు అంటే టెక్నికల్ కోర్సెస్ ఉంటాయి అనుకుంటారు. మొత్తం అసలు మన దగ్గర ఎన్ని రకాల కోర్సెస్ ఉన్నాయి? అందులో నాన్ టెక్నికల్ ఏమైనా ఉన్నాయా? డిజైనింగ్ కానివ్వండి, ఇట్లాంటివి కూడా ఏమైనా మనం నేర్పిస్తున్నామా?
ఆల్మోస్ట్ మా దగ్గర ఒక 65 కోర్సెస్ ఉన్నాయి, లాంగ్ టర్మ్ కోర్సెస్. దాంట్లో ఒక్కొక్క దగ్గర కొన్నిట్లో 15, కొన్నిట్లో 20, కొన్నిట్లో 5, కొన్నిట్లో 4 ఏరియాని బట్టి పెట్టినాం అన్నమాట. కొన్ని non technical courses like cosmetology, beautician courses, ఇటువంటి కోర్సెస్ ఉన్నాయి. వాటిలో కూడా విద్యార్థులు చదువుకుంటున్నారు, వాళ్ళకు కూడా నేర్పిస్తున్నాము. Similarly computer courses, COPA courses అంటాం, ఆ కోర్సెస్ ఉన్నాయి, వాటిలో నేర్చుకుంటున్నారు. ఇవన్నీ కాకుండాను ట్రెడిషనల్ కోర్సెస్ ఉన్నాయి, electric courses, fitter courses, turner courses, అవన్నీ కూడాను చదివిన వెంటనే ఉద్యోగాలు వచ్చే కోర్సెస్ ఉన్నాయి.
ఇవన్నీ కూడాను, ఇవన్నీ కాకుండా మనం ఏం చేస్తున్నామంటే ఫినిషింగ్ స్కూల్ కోర్సెస్ చేస్తున్నాము. ఇప్పుడు కొత్తగా మొదలుపెట్టాము. ఇన్ఫోసిస్ ఫౌండేషన్ అనేసి ఒక ఫౌండేషన్ మీకు తెలుసు, నారాయణమూర్తి గారు, సుధామూర్తి గారి యొక్క ఇన్ఫోసిస్ కంపెనీ అది. ఆ కంపెనీ వాళ్ళు మనతో ఇప్పుడు కూర్చొని దాదాపు 700 మంది విద్యార్థులకు ఐటీలో ఉండే వాళ్ళకి ఫినిషింగ్ స్కూల్కి దాదాపు ఒక 15 days course వస్తుంది బేసికల్గాను. అంటే ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేయాలి, ఇంగ్లీష్ టెక్నికల్ స్కిల్స్ ఎలా తీసుకుని పైన కోర్సింగ్ ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడాను దాంట్లో జాబ్లు ఈజీగా చేరేదానికి వీలవుతుంది. ఇది కాకుండా ఇంకొక కోర్సు కూడా చేస్తున్నాం ఇప్పుడు కొత్తగా, ఐటీఐలతో సంబంధం లేకుండా. మీకు అందరికీ తెలుసు, డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్లు ఉంటారన్నమాట. డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్లు ఇంతకుముందు అన్ని ఉద్యోగాలు కూడా ఒకప్పుడు డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ పోయేటివి. ఇప్పుడు ఏమైందంటే మనకు రిక్రూట్మెంట్ ఏజెన్సీ వచ్చేసాయి. Telangana public service commission, medical board, అట్లాగే టీచర్ రిక్రూట్మెంట్ బోర్డు, రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఇట్లాగే ఇవి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే కెరీర్ కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి మోడల్ కెరీర్ సెంటర్స్ని పెడుతున్నాం ప్రతి జిల్లాలో. ఒక మనకు 12 జిల్లాలో ఉన్నాయి, అన్ని జిల్లాల్లో చేసేదానికి ప్రయత్నాలు మొదలుపెట్టాము. ఈ మోడల్ కెరీర్ సెంటర్లో గ్రామీణ యువత లేకపోతే పట్టణంలో ఉన్న యువత ఎవరైనా సరే వచ్చి మాకు ఏదైనా 3 నెలల కోర్సు కావాలంటే ఆ కోర్సులు మొదలు పెడుతున్నాం ఇప్పుడు. దాని ద్వారా ఏమవుతుందంటే ఐటీఐతోనూ 10th క్లాస్తోనూ ఇంటర్మీడియట్తోనూ సంబంధం లేకుండా డిగ్రీ చదివిన విద్యార్థులు కూడా నేను ఏదో ఒక కోర్స్ చేయాలనుకుంటున్నాను, లేకపోతే ఒక స్టెనో కోర్స్ చేయాలనుకుంటున్నాను, లేకపోతే బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సెక్టర్లో మాకు ఒక 3 నెలలు ట్రైనింగ్ ఇవ్వాలి, ఇటువంటి కోర్సులు మొదలు పెడుతున్నాము. దానికి సంబంధించి ఇటువంటి ఇన్ఫోసిస్ ఫౌండేషను, తర్వాత కొన్ని ఎన్జిఓ సంస్థలు పనిచేస్తున్నాము అంతే. ఇప్పుడు వాళ్ళందరితో కలిపి ఇవి కూడా పెద్ద ఎత్తున మొదలు పెడుతున్నాము. దీని ద్వారా ఐటీఐ ద్వారా ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి నైపుణ్యాలు ఇవ్వడం ఒకటి, ఇంకో మామూలుగా జాబ్ తీసుకునే దానికి లైక్ మీరు ఒక ఇంటర్మీడియట్ చేస్తుంటారు, సింపుల్ కంప్యూటర్ డిఈఓ ఆపరేటర్ చేయాలంటే కోర్స్ చేయాలి, అటువంటి కోర్సులు కూడా మనం ట్రైనింగ్ ఇప్పుడు మొదలు పెడుతున్నాం.
సరే, అయితే చాలామంది స్కూలింగ్ తర్వాత డ్రాప్ అవుట్ అవుతూ ఉంటారు. కొంతమంది ఇంటర్మీడియట్ చేసినా కూడా చిన్న చిన్న పనులు ఇంటి దగ్గరే ఊర్లో పనులు చేసుకుంటూ ఉండడము, ఉపాధి లేక ఇబ్బంది పడడం అలా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇలాంటి కోర్సెస్ ఎలాంటి భవిష్యత్తుని ఇస్తాయంటారు మీ పర్సనల్గా?
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రభుత్వం, భారత ప్రభుత్వం చూస్తే కూడాను ఇప్పుడు మనకు ప్రైమ్ మినిస్టర్ కౌశల్ యోజన అనేసి సూర్య గారు, ప్రైమ్ మినిస్టర్ సూర్య గారు నాకు ప్రోగ్రాము, విశ్వకర్మల ప్రోగ్రాం మూడు మొదలుపెట్టారు. వాటిలో భారతదేశ ప్రభుత్వం కూడాను మన రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఐటీఐలు, తర్వాత వేరియస్ డిపార్ట్మెంట్స్ ద్వారా వాళ్ళు కొన్ని కోర్సులు ఇస్తున్నారు. ఉదాహరణ విశ్వకర్మ అనే కోర్సు ద్వారా చేతి వృత్తులు నేర్పించాలని చెప్పేసి అనేసి, అట్లాగే సూర్యఘర్ అనే ప్రోగ్రాం ద్వారా సోలార్ పవర్ వచ్చేస్తున్నాయి కాబట్టి ఆ సోలార్ పవర్కి సంబంధించిన టెక్నీషియన్స్ తయారు చేయాలని చెప్పేసి అనేసి ఇటువంటివన్నీ కూడా మనం అనుసంధానం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఉదాహరణకి గత 2 నెలల్లోనే దాదాపు ఒక 3000 మంది విద్యార్థులు మనము పిఎం సూర్యఘర్ కింద ట్రైనింగ్ చేయించాము. 1 వీక్ ట్రైనింగ్ ఇస్తాము, 2 రోజులు ఒక ఇండస్ట్రీలో ట్రైనింగ్ ఇప్పించాలి, దాన్ని పెద్ద ఎత్తున తీసుకుంటున్నాము. వీటి ద్వారా ఏమవుతుందంటే ఒక స్కిల్ చేతిలో ఉంటుంది. ఏదైనా ఒక ఇండస్ట్రీ కావాలనుకుంటే వీళ్ళు అక్కడ పనిచేయగలుగుతారు. లేకపోతే ఇప్పుడు సోలార్ ల్యాంప్స్ ఎక్కడెక్కడ వచ్చేస్తున్నాయి, రూఫ్ టాప్ సోలార్లు వస్తున్నాయి. దానికి టెక్నికల్ కావాలంటే వీళ్ళే స్వయం ఉపాధి కింద పెట్టుకోవచ్చు. ఇటువంటి తీసుకొస్తున్నాము. ఇంకా ఇంకొకటి ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు ఎయిర్ కండిషన్ ఏమో ఒకటి కొంటారు, దానికి సంబంధించినటువంటి ఇది ఒక పెద్ద ఆయన నాకు చెప్పిన మాట, ఎయిర్ కండిషన్ మా ఊర్లో ఉంది పెట్టుకున్నాను, దాన్ని నేను రిపేర్ చేయించుకోవాలంటే నేను హైదరాబాద్కో లేకపోతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కో పోవాలి. అటువంటి మనం ఇప్పుడు అన్ని మున్సిపాలిటీలు ఎందుకు ఉండకూడదు, అవి పెద్ద గ్రామ పంచాయతీలు ఎందుకు ఉండకూడదు? సో ఈ సేవలు అనేటివి గ్రామాలకు విస్తరించిపోతున్నాయి. ఇప్పుడు ప్రతి ఊర్లో కూడా ఒక ట్రాక్టర్లు ఉంటున్నాయి, ఆ ట్రాక్టర్ రిపేర్ చేసుకోవాలి. ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చేసాయి, వాటి రిపేర్లు జరగాలి. ఇప్పుడు అలాగే డ్రోన్లు వస్తున్నాయి, డ్రోన్లతో పిచికారీ చేసి మందులు వేస్తున్నాయి. ఇవన్నీ కూడా కొత్తగా వస్తున్న టెక్నాలజీస్, ఇంతకుముందు లేని టెక్నాలజీస్ ఇవి. సో ఈ టెక్నాలజీస్కి సర్వీసింగ్ చేయాలంటే వచ్చేటువంటి అవసరాలను గుర్తించి ఆ స్కిల్స్కి అనుగుణంగా ఇప్పుడు కోర్సులు డిజైన్ చేస్తున్నాం. అందుకనే ఇంతకుముందు ఈ short term course 6 months course చేయాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అప్లై చేసుకోవాలి మనం, వాళ్ళు మనకు రికగ్నైజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు మనం అది మనమే తెచ్చుకోబోతున్నాం. ఒక వారం 10 రోజులు వస్తుందంటే సో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగే, వాటికి ట్రైనింగ్ ఇచ్చేసి మనం సర్టిఫికేట్ ఇచ్చామంటే ఈ సర్టిఫికేట్ బేస్ చేసుకుని ఆయన ఎక్కడైనా ఉద్యోగం తెచ్చుకోవచ్చు, లేకపోతే ఆమె ఎక్కడైనా ఉద్యోగం తెచ్చుకోవచ్చు. ఇవి తయారు చేస్తున్నాం. I think ఈ స్కిల్లింగ్ అనేది చాలా ఎక్కువ అవసరం ఉంది. ఒకప్పుడు భారతదేశం మీకు అందరికీ తెలుసు, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ బయట కంట్రీలో రాకముందే మన దగ్గర మంచి నైపుణ్యాలు ఉంటున్న దేశం మనది. ఆ నైపుణ్యాలన్నీ కూడాను యంత్రాలు రావడంలో కోల్పోయారు బేసికల్గా. ఇప్పుడు అడ్వాన్స్డ్గా artificial intelligence, robotics, machine learning ఏమంత వచ్చినప్పుడు ఇంకా ఉద్యోగాలు పోయే ఆస్కారం ఉంది బేసికల్గా. అందుకని మన యువతని మనం తయారు చేసుకోవాలి. ప్రపంచంలో పోటీ పడే తీసుకురావాలంటే ఒకటి ఊర్లో కావాల్సిన అవసరాలు చేయడము, బయటికి ఎక్స్పోర్ట్ చేస్తానికి కావాల్సినటువంటి టెక్నాలజీ తీసుకురావడం, విద్యార్థులకు నేర్పించడం అనేది ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ప్రోగ్రామ్.
సరే, అయితే మీరన్నట్టు ఏఐ, రోబోటిక్స్ వీటి వల్ల చాలామందికి జాబ్ పోతుంది అన్న భయం ఉంది. అలాంటి భయం ఈ విద్యార్థులకు ఉండదంటారా? రెండోది, మనం సర్టిఫికేషన్ చేస్తున్నాం అంటున్నారు. ఈ సర్టిఫికేట్కి ఇంటర్నేషనల్గా ఏమైనా వాల్యుయేషన్ ఉంటుందా? విదేశాల్లో కూడా చేయాలి అనుకుంటే వాళ్ళకి ఉద్యోగం పొందేందుకు ఇది ఉపయోగపడుతుందా?
తప్పనిసరిగా ఉపయోగపడుతుందండి. First asking for first question, AI రావడం వల్ల ఉద్యోగాలు పోతాయా? ఆ రకంగా చూస్తే వాషింగ్ మిషన్ వచ్చినాయి, వాషింగ్ మిషన్లు వచ్చాయి. వాషింగ్ మిషన్ కొత్త ఉద్యోగాలు క్రియేట్ చేస్తుంది. అట్లాగే సైకిల్ వచ్చింది, అంతకుముందు ఎడ్ల బండి ఉండేటివి, ఎడ్ల బండికి ఒక టెక్నాలజీ ఉంటుంది, దాన్ని రిపేర్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు. సైకిల్స్ వచ్చిన తర్వాత వాళ్ళు రిపేర్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు. ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ వస్తున్నాయి. అంటే ఏది వచ్చినా కూడాను ఒక మనిషో మిషనో చేయాలి దాన్ని. రాబోయే యుగంలో రోబోటిక్స్ రావడం వల్ల రోబోలు, హ్యూమనాయిడ్స్ చేసేటువంటి పనులు కొన్ని ఉంటాయి. అయినా మనుషుల రెలవెన్స్ ఎప్పుడూ ఉంటుంది. ఎవెన్చువల్లీ వాటిని కంట్రోల్ చేయాల్సింది మనిషే. కానీ మీరు ఐటీఐలకు వచ్చారనుకోండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది నాలెడ్జ్ పవర్ యాక్చువల్లీ. వెరాజ్ ఐటీఐలో మనం ఇచ్చేటువంటి శిక్షణ అంతా కూడా విద్యార్థులకి నాలెడ్జ్ ఉండాలి, చేతి వృత్తి ఉండాలి బేసికల్గాను. సో ఈ ఉద్యోగాలు పోయేదానికి ఆస్కారం లేదు, ఇవి ఎప్పటికీ ఉండేటువంటి ఉద్యోగాలు బేసికల్గాను. సో వీటికి ఎప్పటికీ రెలవెన్స్ ఉంటుంది. ఏఐ కూడా కొంతవరకు రీప్లేస్ చేయగలుగుతుంది, కానీ మనుషులు పూర్తిగా రీప్లేస్ చేసేటువంటి పరిస్థితులు అయితే నాకు కనబడట్లేదు.
తర్వాత మీరు అడిగినట్టు మనము ఇస్తున్న సర్టిఫికెట్స్ అవి ఇంటర్నేషనల్ రెలవెంటా కాదంటే yes, they are very relevant. దీనికి నేషనల్ స్కిల్ ఫ్రేమ్వర్క్ అని ఒకటి ఉంది. నేషనల్ స్కిల్ క్వాలిటీ ఫ్రేమ్వర్క్ అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక 4 అంచెల్లో 1.0, 2.0, 3.0, 4.0 అని టెక్నాలజీస్, స్కిల్ ఎవాల్యుయేషన్ టెక్నాలజీస్ ఉన్నాయన్నమాట. మీరు 4.0 నుండి 3.0 పట్టుకు తీసుకెళ్లారనుకోండి certificate, the international respected. In fact India నుంచి మనం ప్రొడ్యూస్ చేసే టెక్నీషియన్స్ ఇంటర్నేషనల్ చాలా డిమాండ్ ఉన్నవి. ఉదాహరణకి మన దగ్గర Telangana overseas man power company అని ఒకటి ఉంది, టామ్కామ్ అంటాం దాన్ని. దాదాపు ఒక 13,000 మంది టెక్నీషియన్స్ మనం తయారు చేసి ట్రైనింగ్ ఇచ్చి పంపించాము. జర్మనీకి పంపించాము. జర్మనీ లాంగ్వేజ్ ఇక్కడ కొంత నేర్చుకుని బయట పోయి కొంత నేర్చుకుంటున్నారు. వాళ్ళకు ఒక 1000 యూరోస్ స్టైఫండ్ ఇస్తున్నారు. అక్కడ పోయిన తర్వాత వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చుకుంటారు మళ్ళీ వాళ్ళకి కావాల్సిన రకంలో. దాదాపు ఇప్పుడు చాలామంది విద్యార్థులు పంపిస్తున్నాము, జపాన్కి పంపించున్నాము, ఇజ్రాయెల్కి పంపించున్నాము, మిడిల్ ఈస్ట్ కంట్రీలకు పంపించున్నాము, కన్స్ట్రక్షన్ వర్కర్స్, ఎలక్ట్రీషియన్స్, ఫిట్టర్స్. దాని తర్వాత జర్మనీ అయితే ఆస్ బిల్డింగ్ అంటారు, మన దగ్గర అయితే ఐటీఐ అంటాము, వాళ్ళని ఆస్ బిల్డింగ్ అంటారు దాన్ని. వాళ్ళు వీళ్ళు తీసుకుని ట్రైనింగ్ ఇచ్చుకుంటున్నారు. సో మనం ఇచ్చేటువంటి సర్టిఫికెట్స్కి వాల్యూ ఉంటుంది. దాని తర్వాత మనము ట్రైనింగ్ కూడా ఇస్తామన్నమాట టామ్కామ్లో. ఆ టామ్కామ్లో ఏం చేస్తున్నామంటే మనకు ఒక మ్యాన్ పవర్ ఏజెన్సీస్తో సంబంధాలు పెట్టుకొని ఎంపానల్ చేసుకుని ఫారిన్లో ఉన్న మ్యాన్ పవర్ ఏజెన్సీ మన మ్యాన్ పవర్ని, ఉమెన్ని, నర్సెస్ని కూడా తీసుకుపోయాం. జపాన్లో నర్సులు మన వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు దాదాపు ఒక 200 మంది నర్సులకి జపాన్ వెళ్ళేదానికి, జర్మనీ వెళ్ళేదానికి మనం ట్రైనింగ్ ఇస్తున్నాం. ఇప్పుడు లాంగ్వేజ్లో ట్రైనింగ్ ఇస్తున్నాం టామ్కామ్లో. సో ఆ రకంగా చూస్తే మన మ్యాన్ పవర్కి చాలా వాల్యూ ఉంది. ఒకప్పుడు ఎట్లయితే IT సంస్థలకు సంబంధించి కంప్యూటర్ చేసినట్టు విద్యార్థులు వెళ్ళిపోయి ఎట్లా విదేశాల ఉద్యోగాలు సంపాదించుకున్నారో, ఇప్పుడు ఈ స్కిల్కి సంబంధించి చాలా అవసరాలు ఉన్నాయన్నమాట. హ్యూజ్ డిమాండ్ ఉంది. ఆ రకంగా కూడా ముఖ్యమంత్రి గారు ప్రోత్సహిస్తున్నారు. వాటి కూడా మనము ట్రైనింగ్ ఇస్తున్నాం.
చాలామందికి నిజంగానే ఐటీఐకి వెళ్తున్నారు అంటే అదర్ కోర్సెస్ ఎఫర్ట్ చేయలేక మాత్రమే వెళ్తున్నారన్న అభిప్రాయం ఉంది. అయితే ఇప్పుడు మీరు తీసుకొచ్చే ఈ మార్పుల ద్వారా ఏదైతే ఇంజనీరింగ్ కోర్సులు ఉన్నాయో వాటితో కంప్లీట్ చేసే స్థాయిలో ఈ కోర్సులో ట్రైనింగ్ తీసుకున్న విద్యార్థుల స్కిల్స్ ఉంటాయా? ఇంకొకటి, జాబ్ పరంగా చూసినప్పుడు వీళ్ళకి ఆ స్థాయి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది?
See, there are different levels of technology where a BTech graduate, mechanical engineering, electrical engineering వచ్చారనుకోండి, ఆయన చెప్పే కోర్స్ మెటీరియల్ డిఫరెంట్గా ఉంటుంది. యాక్చువల్లీ వాళ్ళు చేసే పని విధానం వేరుగా ఉంటుంది, వాళ్ళు వేరే లెవెల్ ఆపరేట్ చేయబడతారు. బట్ మన దగ్గర చేస్తున్న కోర్సెస్ ఇప్పుడు సెవెరల్ ఆఫ్ this ATC సెంటర్లో పెట్టినటువంటి 6 కోర్సెస్ ఉన్నాయి మన దగ్గర. ఏమేమి పెడుతున్నామంటే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ కంట్రోల్ ఆటోమేషన్ అంటే, దాని తర్వాత వచ్చేసేసి industrial robotics, then artisan using advanced tools, basic designing and virtual verifier, advanced CNC machine tools, mechanic electrical, ఇవన్నీ కూడాను ఐటీతో అనుసంధానం చేసుకునే మెషిన్స్. ఒక్కొక్క ఏటీసీలో 35 కోట్ల వర్త్ వైల్ మెషినరీ పెడుతున్నామండి. 35 కోట్లు ఒక్కొక్క ఏటీసీలో. దాదాపు ఒక 4,200 కోట్ల ఖర్చుతో మెషినరీ పెడుతున్నాం. దాదాపు ఒక 400 కోట్లతో తరగతి గదులు కట్టిస్తున్నాం. ఈ machinery in fact may not be available in some of the engineering colleges because they are highly advanced. 6 కోర్సెస్కి 35 కోట్లు పెడుతున్నామంటే ఆల్మోస్ట్ ఒక 5-6 కోట్లు ఒక్కొక్క మెషిన్ కాస్ట్.
ఇన్ఫ్యాక్ట్ ఒక ఇప్పుడు సిఎన్సి మిషన్ ఉంది, కంప్యూటర్ న్యూమరికల్ కంట్రోల్ మిషన్ అంటారు దాన్ని. కంప్యూటర్లోనే వీళ్ళు సాఫ్ట్వేర్ తయారు చేసుకొని ఒక టూల్, 3D tool design చేసుకుని దాన్ని పెడితే ఆటోమేటిక్గా మెషిన్ కట్ చేస్తుంది. సో చాలా నిపుణత్వంతో ప్రిసైజ్గాను ఎగ్జాక్ట్ ఒక్క మిల్లీమీటర్ తేడా లేకుండా టూల్ వస్తుంది అన్నమాట బయట. అటువంటి టెక్నాలజీస్ నేర్పిస్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ ఈ technologies required for BTech students also. One of the guidelines given to ఈ టీ గేట్ మెంబర్స్కి ఏమి ఇచ్చామంటే, ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు తీసుకొచ్చి ఒక 3 నెలల పాటు ఇక్కడ శిక్షణ ఇవ్వండి, దానికి తగినటువంటి ఫీజు కూడా వసూలు చేయమని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఏముందంటే కొన్ని కాలేజీల్లో మిషనరీ లేకపోవచ్చు, వాళ్ళు చిక్కులు నేర్చుకోవచ్చు. ఆ రకంగా చూస్తే ఐటీఐలో తయారయ్యే విద్యార్థులు, ఏటీసీ విద్యార్థులు ఆల్మోస్ట్ ఈ మిషనరీకి సంబంధించినంత వరకు బీటెక్ విద్యార్థులకు సమానంగా తర్ఫీదు ఇవ్వబడుతుంది వాళ్ళకి. ఆ రకంగా చూస్తే it's very good technology for these people. And we want to establish that kind of linkages the BTech colleges also. కొన్ని బీటెక్ కాలేజీలు ఇవి ఉండకపోవచ్చు, మీరు వచ్చి మా దగ్గర నేర్చుకోండి అనేటువంటిది కూడా ఒకటి మొదలు పెడుతుంది.
సరే, అయితే ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు అడ్మిషన్స్ కోసం అని చెప్పేసి. సో మొత్తం ఎప్పటి వరకు ఈ నోటిఫికేషన్ ఉంటుంది, ఎలాంటి సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది, ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏమైనా ఉంటుంది, అండ్ మోర్ ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది?
Fee structure is there is no fee here, free.
Free.
తర్వాత వీళ్ళు వాళ్ళ మార్కులు వాటిని బట్టి అప్లై చేసుకుంటారు. నేషనల్ లెవెల్లో ఎంపిక జరుగుతుంది. It's all done by electronically, computerise చేసేస్తారు. నేషనల్ లెవెల్లో ఎంపిక జరుగుతారు వీళ్ళు మార్కులు బట్టి వాళ్ళు లిస్టులు ఇస్తుంటారు. ఇది ఆగస్ట్ 15th వరకు ఇప్పుడు ఉందన్నమాట. Normally they extend also time till it goes up to September. So September చివరి వరకు కూడా అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఫేజ్లో 25 ఏటీసీ పెట్టాము, ఇప్పుడు సెకండ్ ఫేజ్లో 40 ఏటీసీ పెడుతున్నాం మనం. ఇప్పుడు దాదాపు ఇంకొక 7,000 సీట్లు ఓపెన్ చేస్తున్నాం విద్యార్థులకి. మామూలుగా మనకు ఒక ప్రతి ఇయర్ కూడాను 13,000 సీట్లు అట్టుండేటివి, ఈసారి 20,000 సీట్లు ఓపెన్ చేస్తున్నాం. So more number of seats are coming. And for that విద్యార్థుల్లో మనము ప్రచారం కల్పించాలని చెప్పేసి అనేసి ఉదాహరణకి ఇదిగో ఇట్లాంటి స్టిక్కర్స్ తయారు చేసాం. ఫస్ట్ టైం this is ఒక లోగో తయారు చేసాం. ఈ లోగో ఏంటంటే we are calling imparting qualitative skills, Government of Telangana. ఇది ఒక మెకానిక్, ఒక work, industrial skilled worker. This is a wheel, this is a spanner.
Same batch మీరు పెట్టుకున్నారు యాక్చువల్లీ. I about to ask ఇది ఏంటి అని.
Yes, ఇదే సేమ్ batch. ఇది ఏమంటున్నామంటే Telangana institutes, industrial training institutes will impart qualitative skills, అంటే నైపుణ్యాలకి నిపుణత్వం కల్పించడం బేసికల్గాను, ఇంకా మంచి నైపుణ్యం తీసుకొచ్చేదానికి కల్పించడానికి అదొక స్లోగన్తో వెళ్తున్నాము. అట్లాగే we are also releasing films to the media now. These kind of posters release చేస్తున్నాము. దాని తర్వాత ఒక మీడియా టీంని పెట్టుకున్నాము, సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నాము. ఏదైతే టీగేట్ టీమ్స్ ఉన్నాయో ఆ టీమ్స్ని వెళ్ళి స్టూడెంట్స్ని కలిసేదానికి, కాలేజీలు కలిసేదానికి, స్కూల్ కలిసేదానికి పెడుతున్నాము. Recently first time in the history of ITIsలో Industry, I mean, excellence awards పెట్టాము. ఆల్మోస్ట్ ఒక 51 మంది ప్రిన్సిపల్స్, రిటైర్డ్ ప్రిన్సిపల్ తీసుకొచ్చి వాళ్ళని గౌరవించి ఒక అవార్డు ఇచ్చి మినిస్టర్ గారు వివేక్ వెంకటస్వామి గారు వారి చేత ఇప్పించాము. They were very happy. We have to recognize their skills actually. వాళ్ళు టీచర్స్, ఒక టీచర్స్ జరుపుకోవాలి వాళ్ళ గురించి. అట్లాగే ఒక 51 మంది విద్యార్థులు, 55 మంది విద్యార్థులు అనుకుంటాను, గత 10 సంవత్సరాలుగా, గత 5 సంవత్సరాలుగా వెళ్ళిపోయి విద్యార్థులు మంచిగా తయారు బ్రాండ్ అంబాసిడర్గా తయారు చేస్తున్నాము. వాళ్ళు కూడా పిలిపించి ఎక్సలెన్స్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. కొంతమంది విద్యార్థులు అయితే ఒక ఆయన చెప్పాడు, ₹1 కోటి టర్న్ ఓవర్ చేస్తున్నాడు ఆయన. దాని తర్వాత కొంతమంది లక్ష రూపాయలు, లక్ష రూపాయలు శాలరీ తీసుకున్న విద్యార్థులు ఉన్నారు. మరి అటువంటి విద్యార్థులు తీసుకెళ్ళి చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఉద్యోగాలు అనేటివి సంస్థ ఫ్యాక్టరీస్లో ఉన్నాయి. ఆ ఉద్యోగాలు తీసుకురావాలి. ఆ ఫ్యాక్టరీస్ రావడం ద్వారా, మంచి స్కిల్డ్ వర్కర్స్ దొరకడం ద్వారా మన రాష్ట్రం యొక్క ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ట్రిలియన్ డాలర్ ఎకానమీ కావాలంటే this the first kind of a thing. అట్లాగే సీఎం గారు స్కిల్స్ యూనివర్సిటీ పెట్టారు, యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ, YISU. దాంతో కూడా సంబంధాలు ఉన్నాయి మాకు. వాళ్ళకి ఎటువంటి కోర్సెస్ ఉన్నాయి, వాళ్ళ కోర్సులు చూడడం, సో that ఇక్కడ తయారైన స్టూడెంట్స్ అక్కడ పోయి నేర్చుకునే దానికి అటువంటి సంబంధాలు కూడా పెట్టుకోవడం జరిగింది.
ఈ ఏటీసీల గురించి విద్యార్థులకు మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఈ సొసైటీకి వీటి వల్ల యూజ్ అవుతుంది కాబట్టి దీని గురించి మీరు చెప్పాలనుకున్న ఒక మెసేజ్ ఏంటి?
See, anybody in your own family, sometimes you keep on hearing tap పాడవుతుంది, ట్యాప్ రిపేర్ చేసి మనిషిని పిలుస్తారు. అది స్కిల్ సరిగా ఉండదు, సగం చేసి వెళ్తారు. What is that lacking in our country now? This country is once known for its skills. అగ్గిపెట్టెలో చేరి చేసినటువంటి జాతి మనది. అట్లాగే ఎటువంటి టెక్నాలజీ లేనప్పుడు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో మనకు డ్రైనేజ్ సిస్టమ్స్ తయారు చేసుకున్న కంట్రీ మనది. మీరు ఈరోజు మన డ్రైనేజ్ పొంగుతూ ఉంది, లేకపోతే మన చిన్న మిషన్ పాడైపోయింది, ట్రాక్టర్ రిపేర్ చేసుకుంటే 10 సార్లు తిరగాల్సి వస్తూ ఉంది. ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి జనాలకి? It's because of lack of quality. ఆ క్వాలిటీని పట్టుకురాగలిగితేనే మనిషి, ఆయన కళాకారుడు కావచ్చు, వృత్తికారుడు కావచ్చు, ఒక వృత్తి శిక్షణ ఆయన కావచ్చు. Quality is very very important for any country. German technology అన్నా కానీ, జపనీస్ టెక్నాలజీ అన్నా కానీ, ఈరోజు ఎందుకు ఇంత అద్భుతమైనటువంటి పేరున్నాయి వాళ్ళకి? Why their cars are only getting sold? Why Toyotas, why Benzes, why BMWs are getting sold? Why they are coming to our country? Because quality in skilling they have. I think this is one thing our country should also have. మన తెలంగాణ కూడా ఇది చాలా ఇంపార్టెంట్. తెలంగాణలో వచ్చినటువంటి వృత్తికారులు లేకపోతే పనిచేసేవారు, స్కిల్స్ ఉన్న వాళ్ళంటే ప్రపంచం మొత్తం కూడా పేరుండాలి. Then వాళ్ళు వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టగలుగుతారు, మన వాళ్ళకు డిమాండ్ ఉంటుంది. ఎట్లయితే హైదరాబాద్ నుంచి లేకపోతే తెలంగాణలో ప్రతి ఊరు నుంచి కూడా ఒక ఎన్ఆర్ఐ పోయి సెటిల్ అయిపోయి ఉన్నారు, IT నుంచి అటు వెళ్తున్నారు. అట్లాంటిదే ఇప్పుడు ఈ దశ వచ్చేసింది యాక్చువల్గా. So my only thing is that impart quality to your work, actually impart quality your skills. ఆటోమేటిక్గా మీరు పెరుగుతారు, మనతో పాటు మన రాష్ట్రం, మన కుటుంబం, మన దేశం కూడా పెరుగుతుంది.
Thank you sir, thank you so much.
Thank you.
సో ఇది రాష్ట్ర అభివృద్ధికైనా దేశ అభివృద్ధికైనా సరే మంచి స్కిల్స్ ఉన్న యువత ప్రతి ఒక్కరికి మంచి నైపుణ్యాలు కలిగి ఉండడమే ముఖ్యమని, దీని ద్వారా మంచి ఆర్థికంగా స్థిరపడగలము, దేశపరంగా కూడా జీడిపిని పెంచుకోగలం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా స్కిల్స్ పెంచేందుకు ఈ యొక్క ఏటీసీలు పనిచేస్తాయని చెప్పేసి, మరి ముఖ్యంగా 10వ తరగతి పూర్తయి అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి వృత్తి విద్య నైపుణ్యాలను నేర్పించడానికి ఈ ఏటీసీలు ఉన్నాయని చెప్తున్నారు దానకిషోర్ గారు. నమస్తే.